అధికారులకి ఫైనల్గా ఇంకొకటి చెప్తున్నా, అధికారులకి ఎగ్జాంపుల్ మీకు ఆంధ్రప్రదేశే. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మొత్తము ఇరవై మూడు సీట్లకు పడిపోయి కిందికి పడిపోయింది. అధికారులు ఎటువంటి అటు చేసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఇలా మీ పరిస్థితి ఏంటిదాడా ఆంధ్రప్రదేశ్లో అధికారులు? రేపు తెలంగాణలో కూడా యా లేదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళ వాళ్ళ కొంగు కొంగు చేస్తాము, వాళ్ళు చెప్పింది మేము చేస్తాము అని మీరు అనుకుంటే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారానికి రాక తప్పదు. మళ్ళా వచ్చిన రోజు మాత్రం మీ అందరు మాత్రం పరిశానలో పడతారు. కాబట్టి మీరు దయచేసి రూల్స్ ఎట్లున్నాయో రూల్స్ ప్రకారం మీరు పనిచేసుకుంటే బాగుంటుందని మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా అధికారులు ఎవరైతే చేస్తలేమో మేము కూడా రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నాం. రెడ్ బుక్లు అన్ని పేర్లు రాసుకుంటున్నాం మేము కూడా, no problem, matter of time. Time వచ్చినప్పుడు మళ్ళీ మీకు కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు దయచేసి, మీ మీద మాకు గౌరవం ఉంది, మిమ్మల్ని మేము బెదిరిస్తలేము, కానీ మీకు జస్ట్ గుర్తు చేస్తున్నాం మీ బాధ్యతని. కాబట్టి బాధ్యత తప్పకుండా, మీకు అధికారులు బాధ్యత తప్పకుండా, దయచేసి ప్రోటోకాల్ తప్పకుండా, ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, అందరు కూడా ప్రజలు ఓట్లేస్తేనే గెలిచిన వాళ్ళు. దయచేసి అందరికీ as per protocol, as per whatever ఉంటే దాని ప్రకారం మీరు చేయండి తప్పితే మీరు జాదా హుషారు చేస్తే జాదా హుషారి జాన్కు ఖతరా అవుతుంది. తర్వాత మీ ఇష్టం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై K C R. Thank you very much.
అంటే ఇప్పుడు పట్టుకున్న పన్నెండు లారీలు ఏవైతే చెప్తున్నారో వే బ్రిడ్జెస్ పైన వే వెయిట్ చెక్ చేస్తామని చెప్తున్నారు.
Yes,
so ఎంత ఓవర్లోడ్ ఎంత ఉండదు
డబుల్ ఉంది బ్రదర్. ఇప్పుడు థర్టీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్ నీకు చెప్తామా, టూ అండ్ హాఫ్ టన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నీకు చెప్తున్నానా. ఇప్పుడు ఒక lorry T S thirty six T A four six eight nine అని ఒక లారీ ఉంది. ఈ లారీ దీంట్లో వీళ్ళు యాక్చువల్లీ ఈ లారీ పోవాల్సింది థర్టీ టూ టన్స్, లేకుంటే థర్టీ సిక్స్ టన్స్ మ్యాక్స్. ఇగో వే బ్రిడ్జ్ దగ్గర చేసింది, you can see it is seventy six point five five tons, అంటే లిటరలీ డబుల్ మీద, it's more than double, it's double అనుకోండి. దానికి లారీలో lorry is the fourteen ton తీసేస్తే, లారీ వెయిట్ ఫోర్టీన్ టన్ తీసేస్తే it is double, double the weight.
Sir? Seventy tons travel చేస్తుంది lorry.
Yes, travel చేస్తుంది. It is the truth, it is live పట్టుకున్నాం, ఎవిడెన్స్ చూపించినాం.
కాదు సార్, టైర్ అంతా సర్వే అవుతుందా?
అయితే అరే దీని రూల్స్ కదా బ్రదర్, అవుతుంది. నేను చేసి నేను తయారు చేసింది కాదు కదా, ఇది లైవ్గా ఆర్టీఓ గారు ముంగట ఇవి లైవ్గా వే బ్రిడ్జ్ తీసుకొని వచ్చిన మీకు ఇవి రిజిస్ట్రేషన్. అందుకే యాక్సిడెంట్స్ అవుతున్నాయి అని చెప్తున్నా. ఆ లారీ తట్టుకోలేక దాని దాని కెపాసిటీ థర్టీ టూ టన్స్ ఉంది, వాళ్ళు సెవెంటీ త్రీ టన్స్ అలా తీసుకుపోతున్నప్పుడు ఏమవుతుంది, దాంట్లో బ్యాలెన్స్ ఉండదు, దాంట్లో ఫ్లై యాష్ అంతా పైనుంచి వస్తుంది, అదంతా రోడ్డు మీద పడుతుంది. ఆ రోడ్డు మీద పడడంతో ఏమవుతుంది, ఎవరైనా బైక్లో పోయేవాళ్ళు ఎవరన్నా కావచ్చు, అదే విధంగా చెప్తున్నారు మీకు, ఆ లారీ రోడ్డు మీద పడడంతో ఆ ఫ్లై యాష్ రోడ్డు మీద పడుతున్న బండ్లు స్కిడ్ అవుతుంది. అదే టూ వీలర్ మీద స్కిడ్ అయితే ఒక పేద అబ్బాయి అఖిల్ అనే అబ్బాయి స్కిడ్ అయితే చనిపోయిండు, నా దగ్గర మిత్రుడు చనిపోయిండు. ఇప్పుడు వాళ్ళ కుటు young boy is just around twenty seven twenty eight years ఉంటాడు. వాళ్ళ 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 కుటుంబాన్ని ఎవరు చూసుకోవాలి బ్రదర్? ఎంత దారుణం. అప్పటిదాకా దీని సంగతి ఏంటో తెలియదు నాకు. అఖిల్ జరిగిపోయిన తర్వాతనే దీని సంగతి తెలిసి దీని గురించి మాట్లాడడం జరుగుతుంది. నేను దీని గురించి ఏదో డైరెక్ట్గా పెట్టి చెప్పట్లేదు, నేను one one and half month నుంచి రెగ్యులర్గా అధికారులకు చెప్తా ఉన్నాను, ఇది చాలా డేంజరస్ స్కీమ్ అవుతుందండి, చెక్ చేసుకోండి అని చెప్తా ఉంటే చాలా లైట్గా తీసుకున్నారు. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే యువకులు మొత్తం నా దగ్గరకు వచ్చి చెప్పిపోయిన తర్వాతనే దీన్ని చేయడం జరిగింది. హుజరాబాద్లో ఉన్న యూత్ అంతా నా దగ్గరకు వచ్చి అన్న ఇట్లా అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, మా వాళ్ళు చనిపోయినరు, మీరు ప్లీజ్ దీని మీద స్పందించండి, దీనిలో లక్షల కోట్ల రూపాయల స్కామ్ అవుతుందని వాళ్ళు చెప్తేనే కదా నేను స్పందించింది.
ఈ యాభై లక్షల రూపాయలు స్కామ్ అన్నారు కదా, నేను రోజు నెలకు వెళ్తున్నాయని రోజుకు రోజుకు అది ఎవిడెన్స్ ఉందా? డబ్బులు తీసుకోవడము.
బ్రదర్ క్యాష్ తీసుకున్న దానికి ఎవిడెన్స్ వీడియోలు ఉంటాయా బ్రదర్? మీ క్యాల్కులేషన్ సింపుల్గా చెప్పినా నీకు, సింపుల్ క్యాల్కులేషన్, నేను ఎక్కువ చెప్పచ్చు నాన్న. Twenty five thousand to thirty thousand rupees పోతుంది దేనికి? ఒక్క లారీకి thirty two tons or thirty six tons. దీనికి డబుల్ పోతుంది అనుకో, అదనపు థర్టీ థౌజండ్ రూపీస్ మిగులుతున్నాయి కదా. ఆ thirty thousand into three hundred lorries every day పోయేది నైంటీ ల్యాక్స్ అవుతున్నాయి, ఫిఫ్టీ కూడా కాదు నైంటీ ల్యాక్స్. కానీ ఆ ఫార్టీ ల్యాక్స్ వీళ్ళకి పోతున్నాయి, ఆ ఫార్టీ ల్యాక్స్ వీళ్ళకి పోతున్నాయి, ఫిఫ్టీ ల్యాక్స్ డైరెక్ట్ మంత్రికి పోతున్నాయి. ఈ మంత్రి గారి కలెక్షన్ బాయ్ పేరు కూడా చెప్తున్నా నీకు, పొన్నం ప్రభాకర్ గారి అన్న కొడుకు అనూప్ గారు. నేను చెప్పేది అబద్ధం అయితే చందు, మీరు మీడియా ఉంది లైవ్, నువ్వు ఇప్పుడు కూడా ఓ. నేను ఆ రోజు పట్టుకున్న రోజు రెడ్ హ్యాండెడ్ కూడా చెప్పిన చందు గారు, లైన్గా వంద లారీలు ఆగినాయి నేను హుజరాబాద్ ఆపిన రోజు. ఆర్టీఓ గారు ఆ రోజు శ్రవంతి అని ఆర్టీఓ గారు అనుకో, ఎంవీఐ కరీంనగర్ వచ్చిండ్రు, సీజ్ చేసి పోయినరు. తనకు చెప్పిన తన కళ్ళ ముందర నుంచి పోతున్నాయి బండ్లు, right in front of our eyes. లారీలన్నీ ఆగున్నా కూడా నేను ఫోన్ చేసి చెప్పినా కూడా బండ్లు సీజ్ చేయలేదు. What is the interest
మంత్రుల నుంచి ఒత్తిడి ఉందని చెప్తున్నారా? రవాణా శాఖ అధికారులు ఏమన్నారు వాళ్ళు?
exactly? ఎవరు?
రవాణా శాఖ అధికారులు ఏమన్నారు?
Okay sir, we will look into it, will look into it అంటారు, చేయరు. దాని అర్థం ఏంటిది?
ఈ స్కామ్ లో మంత్రి గారి ప్రమేయం ఉందా, ఇంకెవరైనా ఉందా?
సీఎం కూడా పంపిస్తున్నాడు.
ఇవాళ సీఎం నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు పోతుందన్నట్టే కదా. What else దీంట్లో దీంట్లో అనేది ఏముంటుంది సార్? డెఫినెట్ కదా, ముఖ్యమంత్రి is the boss. CM గారి నాయకత్వంలో ఇద్దరు పంచుకుంటారేమో ఇద్దరు, అందుకే ఎవరు దాంట్లో స్పందిస్తలేరు. లేకుంటే మంత్రిది ఇంత పెద్ద స్కామ్గా నేను చెప్పినా మొత్తం దేశమంతా చూసింది. చూసిన తర్వాత ది ఇప్పుడు ఏమైపోయింది, ఇది ఆర్పీ ట్యాక్స్ అయిపోయింది అంతే. రేవంత్ పొన్నం ట్యాక్స్
ఏ జిల్లా మంత్రి ఆ జిల్లా.
ఏది ఇప్పుడు ఎట్లయిపోయిందంటే this is become R P tax. Revanth Ponnam ట్యాక్స్ని RP tax రెడీగా అయిపోయింది ఇది. కాబట్టి దీనికి కూడా కొత్త పేరు పెడుతున్నాం, మంచిగా చెప్పిండు నాకు అను అందించారు. This new name will be this this is R P tax.
Sir, BRS టైంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు
Thank you
తర్వాత తర్వాత మనమే.
ఇసుకే టైంలో చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు పట్టించుకోలేదు.
brother. ఒక అరే దీనికి కూడా ఆన్సర్ చెప్దాం మాకు. మీ ఒక్క నిమిషం, ఇది కూడా చెప్దాం. మీ ఉష్కేది కూడా నీకు చెప్తున్నా. Ten years two thousand fourteen to two thousand four to two thousand fourteen Congress ప్రభుత్వం. ఈ శాండ్ మీద గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం ఎంతండి? Forty seven crores per annum per annum total Andhra Pradesh. ఇలా తెలంగాణలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు పర్ ఇయర్ ఎంత అండి? Five thousand seven hundred crores. అంత ట్రాన్స్పరెంట్గా పనిచేసినాం. ఇక దీనికే మీ ఆన్సర్, ఇంకా దీనికంతే పెద్ద ఆన్సర్ ఏమి ఉండదు. Thank you very much.